రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 13వ తేదీ 6వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి ఆ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరి ఈ వారం ముఖ్యంగా మార్కెట్ విషయానికి వచ్చి ఎద్దులు అయితే పలుచగానే కనపడుతున్నాయి. మరి వచ్చినంతలో ధరల విషయానికి వస్తే మనమైతే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ సీమ కట్ రెండు కూడా కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళున్నాయినా కాడే? రెండు కూడా ములుపులలో ఉన్నాయి. ఏం చెప్పిండ కాడి రేటు? 1,65,000 ఫ్రెండ్స్. మరి 1,65,000 ప్రస్తుతం కాడి పైన రేట్ చెప్తున్నారు. గిలాల గురించి ఏం చెప్తున్నా భరోసా?
ఫుల్ భరోసా ఇస్తాము.
సేద్యానికి అయితే. ఎక్కడి నుంచి వచ్చారు? మరి తంగరదన వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతేనా? రైట్, మీ నెంబర్ చెప్పండి.
89.
89.
78.
78. 82. 00. లాస్ట్ 42. ఈ విధంగా ఉన్న కాడి వివరాలు అయితే నేర్చుకోవాలి. ఆ కాడి కానివ్వండి, ఆ జతతో పాటు మరి అలానే ఈ జత కూడా వీరు అంటే ఇవేం చెప్తున్నారు కాడి రేటు? 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళనే ఉన్నాయా? 1,25,000, 1,35,000గా చెప్తున్నారు. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
మోకప్ప.
మోక, బళ్ళారి పక్కన మోకనా?
63.
63.
61.
61.
67.
67.
63.
63.
46.
లాస్ట్ 46. ఫ్రెండ్స్, మరి ఒకటి నాలుగు పళ్ళ వరుసలో కాను, ఒకటి ఆరు పళ్ళ వరుసలోనే ఉన్నాయంట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఈ జత కానివ్వండి, ఈ జత మరి ఈ జత, ఈ రెండు జతలో ఈ జత వచ్చినా నేరుగా మాట్లాడచ్చు. నా కాడి రేటు ఎంత? లక్షగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి 1 ల్యాక్గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఏ ఫస్ట్ టైమా సంతకు వచ్చింది? అదే, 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 అదే కనిపిస్తున్నాయి కదా. గిరాలు బాగోతున్నాయా? రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఈ ఎరిగేరేనా? రైట్. ఎరిగే రైతు సోదరులత భారీ బందోబస్తు పట్టి పెట్టినారు. బిత్తర ఉన్నాయి మరి. అచ్చా, లచ్చా. పళ్ళు?
లేదు.
రెండు పాల పళ్ళు. ఏ అనవాళ్ళు కర్ణాటక వాసీసులా? బరో గుంట కట్టినావా? బండి కానీ గుంటకు కానీ? గుంట కోటి కట్టినా ఉంటావు. అదే.
ఇలా ఒకటే ఈ విధంగా ఉంది. ఏనా ఒకటే ఉందా ఇది? మీదేనా? ఏం చెప్తున్నారు రేటు? 65,000 ఫ్రెండ్స్, మరి 65గా చెప్తున్నారు రేట్ అయితే. ఎక్కడి నుంచి వచ్చారు? మురుగుందం వాసెస్, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఏ పక్క కదలానికి ఇది? సేద్యానికి ఏ పక్క వస్తుంది? యా సైడ్ వస్తుంది? రెండు పక్కల వస్తుందా? ఈ సింగిల్ అకాడమీ మీవేనా ఇవి?
నంబర్ 930.
930 90 23.
90. 28. 28.
సారీ ఫ్రెండ్స్, 28.
41.
41. ప్రస్తుతానికి ఈ సింగిల్ ఎద్దు కానివ్వండి, ఈ కాడి కానివ్వండి. ఇవేం చెప్పినా కాడి రేటు? 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
మంచిగా ఉంటుంది అది.
చెప్పినా కాడి రేటు?
1,50,000 చెప్పిన.
1,50,000, 1,50,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ మండలం.
ఊరునా?
నేల తలమరి గ్రామం.
ఇది?
నేల తలమరి గ్రామం.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
99.
99.
59.
59.
14.
14.
83.
83.
82.
లాస్ట్ 80.
బాగుంది.
ఎట్లా?
ఇంటి దగ్గరికి వస్తే కానీ కట్టిగా.
కట్టిగా చూపించుకో. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి? ఎన్ని పళ్ళు? అన్ని పళ్ళు వేసాయి. ఏం చెప్పిన రేటు? 1.20, 1,20,000. 60, 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఊరబ్బా? కర్ణాటక బంట్రాలా? రైట్. కనిపిస్తున్నటువంటి కాడి ఏనా పళ్ళు ఉన్నాయా పెద్దయినా కాడివి?
మలుపులు.
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. ఏం చెప్పిండారు కాడి రేటు?
1.70.
1,70,000 ప్లస్ మరి 1,70,000గా చెప్తున్నారు. మన రైతులకు గెలాల గురించి ఏం చెప్తారు?
గ్యారంటీనా?
ఏ పనికైనా సేద్యానికా?
ఏం పనికన్నా.
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ నాగలా, ఇది ఆ కపిటి నాగలాపురం నుండి వచ్చాము.
కాబట్టి నాగలాపురం వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
నరసింహనా.
రైట్. మీ నెంబర్ చెప్పండి పెద్దనా.
కాదు సార్.
ప్రస్తుతానికి ఈ కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు వచ్చేసి 9502445427 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.
41, 40.
1.40. పళ్ళు?
వేసేవన్నీ.
అన్నీ. ఏ ఊరు పెదానా? ములుగుంది. ఇది వచ్చేదేనే? అవునా కదా? రేటు
1.75.
ఒకటి 75,000 ఫ్రెండ్స్.
75.
మరి 1,75,000, 1,75,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా అనిపిస్తుంది. ఏం భరోసా కొడతారా ఎత్తుగలో?
ఏం భరోసా ఏం లేదు నమ్మి.
అదే గెల బండి ఏనా రైతా వ్యాపారం?
ఏ రైతు.
ನಿಮ್ಮ ಹೆಸರು?
కాదర్.
ಊರು? ಅಚ್ಚೋಲಿ, ರಾಯಚೂರು, ಕರ್ನಾಟಕ ಅಚ್ಚೋಲೆ. ಹೌದಾ? ಸೊ ಕಡಲೆ ಐತೆ.
1.75. 1.75.
ఒకటి.
ನಂದು ನಮ್ಮ ಅಣ್ಣಂದು ಇಸ್ಕರ.
ಹೌದಾ? Okay okay. వాళ్ళ మామ కాడ ఇవి పట్టుకున్నామని చెప్తున్నారు. ఏం చెప్తున్నా కాడి రేటు?
1.40 చేతుంది.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. బాపతాయి. ఎక్కడి నుంచి వచ్చారు? బాపురం, పెద్దకడబూరు దగ్గర బాపురమా? కౌతలం బాపురం, కర్నూలు జిల్లా.
96.
96.
32.
32.
11.
11.
1 74.
74.
48.
లాస్ట్ 48. రైట్. ఏం చెప్పారు కాడి?
1.5.
1,05,000, 1,05,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? అనువాడ.
వేరే నంబర్ ఇది చెల్లెకి.
అవునవును, అవును, అట్లే పెట్టుకో. రైట్.
కలువే అది.
అవునవును, ఉందిలే. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మొత్తానికి మరి రెండు జతలు కిలారి సైజులు కనిపిస్తున్నాయి మనకు. ఈ జత కానివ్వండి, ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, రెండు జతలకు ప్రస్తుతానికి ఒకరివేనట.
ఏనా రెండు జతలు మీవేనా ఇవి?
రెండు జతలు.
అవి ఏనా పళ్ళు ఉన్నాయి కాడే?
కడాలు ఎన్ని సర్దులేవన్నా.
అవి చిన్నగా ఉన్నాయి కడాలు. రేట్ ఏం చెప్పినారు అవి?
కడాలు సన్న. అవి 1.52 చెప్పి.
1,52,000 ప్రైస్. మరి కాడిపైన రేట్ వచ్చేసి 1,52,000గా చెప్తున్నారు. ఆ కాడికి సంబంధించి ఆ కాడితో పాటు అలానే ఇక్కడ కూడా ఇవేం చెప్తున్నారు రేటు?
ఇవి 42, 45 చెప్పిన.
1,45,000, 1,45,000గా కాడిపైన రేట్ చెప్తున్నారు. రెండు జతలు గెలల గురించి ఏం చెప్తారు? భరోసా బాగానే గెలాలి రెండు జతలు.
రెండు గెలాలు కట్టుకున్నాను.
ఈ రెండు జతలతో పాటు ఆ దూడలు మీవేనా ఇవి?
దూడలు.
దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళునైనా కాడి?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళునే ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.75.
1,75,000 ప్రైస్. మరి 1,75,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ మూడు జతలైనా ఇంకా ఏమన్నా మీకు ఇంటి దగ్గర ఉన్నాయా సైజులు?
ఇంటి దగ్గర ఉన్నాయి. ఇంటి దగ్గర ఐదు జతలు.
ఇంటి దగ్గర 5 జతలు ఉన్నాయా? అన్ని పళ్ళ సైజులు అవి?
అన్ని పళ్ళు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు అవి.
4 పళ్ళు, 6 పళ్ళు ఇదే రేట్లో ఈ సైజుల్లోనే ఉన్నాయా?
ఈ సైజులో ఉన్నాయి.
ఈ సైజులో. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మన తిరునకల వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఏ జత నచ్చినా ఇంటికాడ వస్తే గెలం కట్టే బరో చూసి రేటు మాట్లాడొచ్చా?
అన్ని గెలం కట్టి బరాబర్ మాట్లాడారు.
రేట్లు చూసి మాట్లాడవచ్చు.
91 60 67 02 85.
91 60 67 02 రైట్, 85 రాష్ట్రం.
ఇంకో నెంబర్ కూడా చెప్తున్నాను.
చెప్పండి.
91 60 60 46
91 60 46
30 74.
30 74. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి ఈ మూడు జతలు కాకున్నట్టు ఇంటి దగ్గర కూడా ఇంకా 5 జతలే ఉన్నాయట. మీకు ఏ జత నచ్చినా నేరుగా నెంబర్లు అయితే ఉన్నాయి. నేరుగా లొకేషన్కి వెళ్ళి భరోసా చూసి రేట్లు వివరాలు మాట్లాడొచ్చని మరొకసారి కూడా తెలియజేస్తున్నారు. ఇక్కడ రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు. రైట్, మరొకసారి చెప్తున్న లొకేషన్ వచ్చేసి తిరునకల్ వాసస్సులట, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. అన్నా ఈడే ఉన్నానా? మేడం మాకు సైజులు చూస్తున్నారు కదా. ఏం చెప్పిన కాడివి?
1.30నా.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
అన్ని కలిపినాను. మసీదుపురం.
గిల్లలు బాబోతున్నాయి.
బాగోతున్నాను.
నెంబర్ చెప్పండి మీరు.
95 73 97 92 33.
95 73 97 92 లాస్ట్ 33. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
కలిపిన.
రెండు కూడా కలిపినాయి. రేట్ ఏం చెప్పినారు ఇక్కడ?
1.26 చెప్పినా.
1,26,000 ప్రైస్. మరి 1,26,000గా చెప్తున్నారు. బాబోతున్నాయి గిల్లలు.
జనం గ్యారంటీ.
ఇదొక జతనే మన చిన్న ఇంకో జత ఉన్నాయా? రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది ప్రజెంట్ ఆలోచన.
మన ఆదోని వాసేస్తారు. నెంబర్ చెప్పండి.
84 999 17 451.
8499917451. రైట్.
ఈ రెండు జతలు కదనా? తీద్దామప్పా, వస్తా, ఆడికే వస్తా. ఈ జత సేద్యపు కాడి. ఆడికే వస్తా, ఆడికే వస్తా. అన్న చేసినట్టున్నావు ఎద్దుల పండగ. అది రేట్ ఏం చెప్పినారు? 1,28,000, 28, 1,28,000, 1,28,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి.
పనులు ఇప్పుడు కడా మలుపులు.
రైట్. గెలవ గురించి చెప్తారు.
జనాలు గ్యారంటీ ఇస్తా.
అది ఎక్కడి నుంచి వచ్చారు? పెద్దకడబూరు మండలం, పెద్దకడబూరు గ్రామం, కర్నూలు. నెంబర్ చెప్పు.
83
8367 67 24 08 02. ఇంకా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
నాలుగు నాలుగు.
రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయా? ఏం చెప్పిండారు కాడి రేటు?
1.30 చెప్పామన్నా.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు.
భరాసన కట్టుకున్నాకనే దుడ్లు ఇచ్చారు.
అంతే అండి. రైతులనే వ్యాపారం?
రైతుల.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
రాళ్ళతోటి.
రాళ్ళదొడ్డి, ఎమ్మిగనూరు దగ్గర ఆల్రెడీనా? Kurnool.
76 599 60 805.
76 599 60 805. Right. రైతు సోమ మరి కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయట. ముర్రలతో ఉన్నటువంటి కిలా పేరు. ఆరు పళ్ళనే ఉన్నాయా? ఏం చెప్పిండ రేటు? 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? నాగరాళ్ళ. నెంబర్ చెప్పు. 97 01 62 16 లాస్ట్ 85. రైట్. ఏం చెప్పిండారు కాడి రేటు ఇవి?
1.45.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఈ విధంగా కనిపిస్తుంది.
బాగుంటుంది కిలోమీటర్.
ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసిస్తులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. వాటితో పాటు ప్రస్తుతానికి అలానే ఇక్కడ కూడా ఒకటే కుడిపక్కనే మంచి సైజు ఉన్న ఎద్దు. ఇవి బిగ్ సైజులో ఉంది ఎద్దు ఇది. దాన్ని ఏం చెప్తున్నారు రేటు ఒకటి?
1.30 చెప్తాను.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఎద్దైతే ఉంది. సేద్యానికి ఏ పక్క వస్తుంది గిలానికి అది?
రెండు పక్కలు, రెండు పక్కలు పోతుంది.
గ్యారెంటీనా?
గ్యారంటీ.
ఇదేం చెప్పినారు?
1.15.
1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ సింగిల్ సింగిల్ ఎద్దులు కానివ్వండి, ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఏదైనా సరే నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
నంబర్ మీద కొట్లు పడుతుంది.
చెప్పు, నెంబర్ చెప్పు.
97.
అట్లా ప్రస్తుతానికి ఏ నచ్చినా ప్రస్తుతానికి 9951016193 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. రైట్. వస్తేనా ఏనా రామా? 140, 1,40,000, 1,40,000గా చెప్పు. భరోసా ఎక్కడి నుంచి వచ్చారు? హొసూరు, పత్తికొండ దగ్గర హొసూరా? రైట్. రైతు సోదరులు చూస్తున్నారు. ప్రస్తుతానికి చూశారు కదా ఫ్రెండ్స్, మరి మార్కెట్ అయితే ఈ వారం ఈ విధంగా కనిపించింది. ఇంతే మరి పోయిన వారం పోల్చుకుంటే ఎదుసం తక్కువే వచ్చింది. వచ్చినంతలో ధరలు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి ఎవరికైనా జత అనేసి నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ ఒకటి, రెండు, మూడు జతలు సేల్ అయిపోయి, నాలుగు ఐదు జతలు కట్టేసి వెళ్ళారు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి ఇవి అక్షరాల నేను సేల్ జరిగినప్పుడు ఉన్నాను. 1,33,000 ఫ్రెండ్స్. మరి అమ్ముడు పోయాయి ఇవి. 1,33,000, 1,33,000గా ప్రస్తుతం సేల్ అయిపోయాయి. కానీ అన్నా మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.